అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. ఈ కార్తీక మాసం అన్నాళ్ళు కూడా విశేషంగా శివారాధన చేస్తాం కదండి. అందున మా భీమవరంలో పంచారామ క్షేత్రం అయిన సోమేశ్వరాలయం దగ్గరే మేము ఉండటంతో చాలా బాగా ఈ కార్తీక మాసం అంతా జరుపుకుంటాం అన్నమాట అండి. అలానే ఈ కార్తీక మాసంలో అభిషేకాలు చేసుకోవటం, పూజలు చేయించుకోవటం ఇవన్నీ ఎంత నార్మలో అన్నదానం చేయటం కూడా అంత విశేషంగా చేస్తారండి. చాలామంది అయితే వన సమారాధన అని బంధువుల్ని పిలుచుకుని భోజనాలు పెట్టడం, ఉసిరి చెట్టు కింద ఉసిరికి పూజ చేసి దామోదర వ్రతం చేసి భోజనాలు పెట్టుకోవటం, ఇటువంటివన్నీ కూడా చేస్తారు. ఈ మధ్యకాలంలో నేను గమనించినంతలో ఒకవేళ అన్నదానం చెయ్యకపోయినా, భోజనాలు లాంటివి పెట్టుకోలేకపోయినా ఒక రోజున ప్రసాదం ఏదన్నా చేసుకుని స్వామికి నైవేద్యంగా సమర్పించి దాన్ని అందరికీ ప్రసాదంగా పంచుకుంటున్నారండి. అంటే బూరెలని, కుడుములో, క్షీరాన్నమో, పులిహారో ఇట్లా ఏదో ఒకటి ఒక నైవేద్యం స్వామికి సమర్పించి దాన్ని కూడా అందరికీ పంచిపెడుతున్నారు. అంటే అది కూడా అన్నదానం కిందకే వస్తుంది అన్నట్లుగా అనమాట. అలా ఈరోజు మాకు తెలిసిన వారు ఒకళ్ళేమో బూరెలు పంచిపెట్టారు, ఒకళ్ళేమో పులిహార పంచిపెట్టారు అనమాట అండి. ఇలా ప్రసాదం పంచడం కూడా అన్నదానం చేసినంత ఫలాన్ని ఇస్తుందటండి. ఇది మీకు ఎవరికైనా ఉపయోగపడుతుందని వివరంగా చెప్తూ ఉన్నాను అనమాట అండి. ఇక ఈరోజు నా వంట పనిలోకి వెళితే,
ఈరోజు అరటికాయలు రెండు ఉన్నాయండి. ఈ అరటికాయలతో అరటికాయ చేపల పులుసు పెడదామని అనుకుంటున్నాను. మా గృహప్రవేశానికి వంటల్లో అరటికాయ చేపల పులుసు అని చెప్పి ఒక స్పెషల్ కర్రీ ఒకటి వేశారు. అసలు ఎంత బాగున్నదోనండి. అరటికాయ ముక్క అన్నది లేకుండా అసలు మొత్తం నాకేశారనమాట. ఆ కర్రీ అంతా అయిపోయింది. అలాగా ఆ రోజు వాళ్ళ దగ్గర రెసిపీ అడిగి తెలుసుకున్నాను. ఆ తర్వాత అప్పుడప్పుడు వండుతున్నానులేండి. ఈరోజు కూడా ఈవేళ అరటికాయ పులుసు వండుతున్నాను అనమాట అండి. అరటికాయ చేపల పులుసు అంటే దీనికి ఇంగ్రీడియంట్స్ చేపల పులుసులో ఏం వాడతామో అవే వాడతామన్నమాట అండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ కలిపి గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఉల్లిపాయలేమో పచ్చిమిరపకాయలు చీరికలు చేసుకోవాలి, చింతపండు నానబెట్టుకోవాలి. అలానే ఈ అరటికాయల్ని కూడాని ఒక చేప ముక్కల షేపులో ఇట్లా క్రాస్గా కట్ చేస్తే చేప ముక్కల్లాగా వస్తాయి అన్నమాట. అలా కట్ చేసుకోవాలి. ఇదిగోండి మిక్సీలో ఇక కొంచెం ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, అల్లం ముక్క ముందు ఇది గ్రైండ్ చేసి తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేద్దాం. కొంచెం నలిగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి కచ్చాపచ్చగా గ్రైండ్ చేసేస్తాను.
ఇదిగోండి, బాండ్లు పెట్టుకొని ఆయిల్ వేసుకుని ఇందులో గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, అల్లం కలిపి గ్రైండ్ చేసుకున్నాం కదండి, అది వేసేసుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కలు, అదే పచ్చిమిరపకాయ చీరికలు కూడా వేసేసుకోవాలి ఇందులో. మనకి గ్రేవీ కావాలి అని అనుకుంటే ఒక్క టమాటాని కొంచెం కచ్చపచ్చగా మ్యాష్ చేసుకుని వేసుకుంటే బాగుంటుందండి. ఇది సన్న మంట మీద ఈ పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవటమే. ఇది కొంచెం వేగిపోయిన తర్వాత ఈ మ్యాష్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కలు లేదా టమాటా ప్యూరీని వేసేసుకోవాలి. నేను మిక్సీలో వేసానులేండి. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు రెండు కలిపి వేగాలి. రెండు కలిపేసి కొంచెం సేపు వేగాలి. అంటే టమాటా కూడా పచ్చివాసన పోయేంత వరకు వేగాలి. ఇవిగోండి, రెండు కూడా వేగిపోయినాయి. ఇప్పుడు మనం అరటికాయ ముక్కల్ని వేసేసుకోవటం. ఇందాక కడుగు నీళ్ళల్లో వేసాం కదా, ఇప్పుడు మామూలు నార్మల్ నీళ్ళల్లో ఒకసారి వేసేసుకుని తీసేయటమే. నెక్స్ట్ ఈ చింతపండు పులుసు ఉన్నది కదా, ఇది వేసేసుకోవటమే. ఇంకా ఉప్పు, పసుపు, ఇంకా కారం వేసేసుకుని ఒకసారి ఇలా కలయి పెట్టేసి ఇంకొంచెం వాటర్ పోసుకోవచ్చు, ఉడకాలి కదా. చింతపండు అయితే అది చాలు, చింతపండు నీళ్ళు. ఇప్పుడు ఇంకా కొంచెం వాటర్ వేసేసి మూత పెట్టేసుకోవటమే. వేసేసుకుని మూత పెట్టేసుకోవటమే. కొంచెం ఉడకంగానే రెడీగా ఉంచుకున్న కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసేసి అందులోకి పెట్టేసి సన్నమంట పెట్టేసి మూత పెట్టేసుకోవాలి. ఇంకంతే అండి. మూత పెట్టేసుకుంటే దాని పాటిని అది ఉడుకుద్ది. కూర అంతా దగ్గరికి అయిపోయిన తర్వాత కట్టేసుకోవటమే, అంతే.
ఈ ముక్కలు చేప ముక్కల్లాగా ఉంటాయి అన్నమాట. అందుకనే అరటికాయ చేపల పులుసు అంటారు. ఇప్పుడు చూడండి, మేమందరం బాగానే తింటాం. మా మరిదితో గొడవ. ముందు మా వారికి ఒక చేప ముక్క వేయాలంట.
కార్తీక మాసం కాబట్టి ఏ చేపలు అనుకుని తినాలనా?
ఇవే చేపలు అనుకుని తినేయండి.
మా మరిది గారు పులుసులు ఎక్కువ తినరు అనమాట అండి. అలానే రాత్రి టిఫిన్లోకి కూడా కలిసి వస్తుందని పప్పు, తోటకూర, కొబ్బరి పచ్చడి, రసం కూడా చేశాను అనమాట.
ముక్కలు తినటానికి ఏమైంది?
పొలమంకు పొట్టమాకు.
అలాగే కర్రీ కలర్ చూడండి, రెడ్డిష్గా ఉన్నది.
పట్టకాడ ముక్కలు వేసుకుంటున్నావు నువ్వు?
నా నా శారీ కలరు ఈ కర్రీ కలరు ఒకటేలాగా ఉంది చూడండి.
పట్టకాడ ముక్కలు వేసుకుంటున్నావు నువ్వు?
పొట్టకాడ ముక్కలు అలా అనుకుని సంతోషపడండి.
ఇక సాయంత్రం దీపారాధన, సంధ్యాదీపం పెట్టుకోవటం ఇవన్నీ కామన్గా రెగ్యులర్గా జరిగేవేనండి. కొంచెం క్లైమేటు చల్లగా ఉండి వర్షం పడుతూ ముసురులాగా ఉన్నది కదండి. మొత్తం గార్డెన్ అంతా కూడా కప్పలతో గోల గోలగా ఉంటుందండి. అసలు వింటే ఆశ్చర్యపోతారనమాట, ఎంత సౌండ్లు చేస్తున్నాయి ఏంటి అని చెప్పి. చూసారుగా అండి ఎంత సౌండ్ చేస్తున్నాయో. ఆ రకరకాల సౌండ్లన్నీ కప్పలే అండి చేసేది. ఈ వెనక వెంపంతా కూడా ఖాళీ ప్లేస్ ఉంటుంది కదండి. కొద్దిగా ఈ మురుగుడు వానల వలన వాటర్ అంతా నిలబడిపోయి ఉన్నది. అందువల్ల ఏమోనండి ఈ కప్పల సౌండ్తో తలనొప్పి వస్తుంది అనమాట అండి. ఇక సాయంత్రం అవటమే తలుపులన్నీ వేసుకుని టీవీ పెట్టుకుని కూర్చుంటున్నామండి. అలానే ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా రాత్రిపూట భోజనం చేయకుండా కేవలం టిఫిన్లు చేసేవాళ్ళు కూడా ఉంటారండి. పాలు పళ్ళు తీసుకునే వాళ్ళు ఉంటారు. నేనైతే ఈ నెల రోజులు కూడాని ప్రోటీన్ షేకే తీసుకుంటానండి. అంటే రెగ్యులర్గా తీసుకునే ప్రోటీన్ షేకే, అలానే three hundred and sixty five days protein షేకే వాడమన్నమాట అండి. మధ్య మధ్యలో టిఫిన్లు చేస్తూ ఉంటాము అట్లా అనమాట. కానీ ఈ కార్తీక మాసం నెల రోజులు మాత్రం నేను ప్రోటీన్ షేక్ మీద ఎక్కువ డిపెండ్ అయిపోతాను అనమాట అండి. ఇక మా వారు మా మరిది గారికి మాత్రం చపాతీలే అండి. వాళ్ళు చపాతీలే తింటారు. ఇంకా మా వారు పెరుగన్నం అన్నా తింటారు, కానీ మా మరిది గారు అయితే మస్తుగా చపాతీలే తింటారు. ఈవినింగ్ టైము ఈ చపాతీలు చేసే డ్యూటీ పెట్టుకోనండి. మార్నింగ్ వంట పనప్పుడే నాకు వరం కూడా హెల్ప్ ఉంటుంది కాబట్టి అప్పుడే చపాతీలు కూడా చేసేసి లైట్గా కాల్చేసి హాట్ బాక్స్లో పెట్టేసేస్తాము. ఇక ఈవినింగ్ వీళ్ళు తినేటప్పుడు ఓవెన్లో పెట్టి వేడి చేసి ఇస్తూ ఉంటాను అనమాట అండి.
అంటే మనం ఈజీగా పని అవ్వటానికి రకరకాల మార్గాలు ఎంచుకుంటూ ఉంటాం కదండీ. కొద్దిగా పెద్ద వయసు వల్ల ఆహ్, వేడివేడిగా అప్పటికప్పుడు వండి అందించాలి అన్న ఇది కూడా తగ్గిపోయిందండి. ఉన్నమాట చెప్పాలి అంటే మాత్రం. ఒక పూట వంట చేసుకుంటే ఆ రెండు పూటలా తినొచ్చు అన్నట్లుగా అయిపోయామనమాటండి. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే, మనం కాలానుగుణంగా మనం కూడా మారిపోతూ ఉండాలండి. యంగ్ ఏజ్‌లో ఉన్నప్పుడులానే ఇప్పుడు కూడా పనులన్నీ చకాచకా చేసేసుకొని ఆహ్, మార్నింగ్ టిఫిను, మధ్యాహ్నం భోజనాలకి, ఈవినింగ్ డిన్నర్‌కి అన్నిటికీ వేడివేడిగా నేను చేసి అందిస్తాను అని చెప్తే అది కొంత తప్పే అవుతుందనమాటండి. టిఫిన్ ప్లేస్‌లో కూడా మార్నింగ్ కంపల్సరీ మేము ఆహ్, ఇడ్లీనే ఎక్కువగా ఉంటుందండి. ఆహ్, జావ ఉంటుందనమాట, రాగి జావ. నైట్ టైము ఫుడ్డు విషయంలో కూడాని చాలా లైట్ ఫుడ్ తీసుకుంటామండి. అంటే సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత పని తగ్గించుకోవాలి. అలానే ఫుడ్ కూడా తగ్గించాలి. ఈ రెండిటికి అనుసంధానంగా మాట్లాడటం కూడా తగ్గించుకోవాలండి. మనల్ని మనం అదుపులో పెట్టుకుంటేనే మనం కొద్దిగా హెల్తీగా ఉండగలం, హ్యాపీగా ఉండగలం. ఈ కార్తీక మాసం నెల రోజులునైనా సరే ఒక వ్రతంలాగా పెట్టేసుకోవాలండి ఇక ఇది. అంతే. నేనైతే కొంచెం మాట్లాడటం కూడా తగ్గిపోతుందండి. నేను నిజంగా చెప్తున్నాను. ఎక్కువ మాట్లాడేది కూడా ఏమీ ఉండదనమాట. ఏదన్నా నచ్చితే పాత సినిమా ఏమన్నా చూస్తూ ఉంటాము. ఎక్కువగా మాత్రం పూజకి సంబంధించి ఆ పువ్వులు కట్టుకోవటం, ఒత్తులు చేసుకోవటం, ఇలా ఇలా వీటిల్లోనే నా టైం అంతా అయిపోతూ ఉంటుందనమాట అండి. ఈరోజు టీవీలో మేఘ సందేశం సినిమా వస్తుందండి. మా వారికి చాలా ఇష్టమైన సినిమా, ఫేవరెట్ ఫిల్ము. ఆయన చూడటమే కాదు, నన్ను కూడా కూర్చోబెట్టి చూపిస్తూ ఉంటారు. ఏమేమి ఇది చూడు, ఇది చూడు, ఈ సీన్ చూడు ఎంత బాగుందో అని చెప్పి ఆ సినిమా గురించి మళ్ళీ విశ్లేషించుకుంటూ ఉంటామన్నమాట. నాకు కూడా చాలా ఇష్టంలేండి మేఘ సందేశం సినిమా అంటే. ఈరోజు ఆ సినిమా చూస్తూ మా వారికి చపాతీలు పెట్టి నేనేమో ప్రోటీన్ షేక్ చేసుకుని తాగుతున్నాను. ప్రోటీన్ షేక్లోనే ఏమన్నా ఫ్రూట్ కూడా వేసేసుకుంటానండి. అంటే చక్కెరకేళి, అరటిపండు కానీ, ఒక యాపిల్ ఉందనుకోండి, యాపిల్ చెక్కు తీసేసి యాపిల్ కానీ అట్లా వేసేసుకుని షేక్లోనే ప్రోటీన్ షేక్లోనే కలిపేసి షేక్ చేసుకుని తాగేసేస్తాను అనమాట. బాగానే ఉంటుందండి, హెవీగా ఉంటుంది, ఆకలి గట్రా ఏమీ వేయదనమాట.
శేష జీవితాన్ని ఇలాగే ఇలాగే ముగిసిపోనివ్వండి.
ఈయనెవరు, బాబు వచ్చాడా ఇప్పుడు?
నేనెప్పుడు మీ దారికి అడ్డు రావాలని ప్రయత్నించానే కాదు, మీ నిర్ణయాలకు అడ్డు రావాలని ప్రయత్నించాను.
సినిమా స్టార్టింగ్లో వెళ్ళినట్టున్నావు బయటికి, ఎండింగ్లో
ఈ పెళ్లి పేరుతో
సినిమా ఎండింగ్లో వచ్చింది.
వచ్చాడు.
మళ్ళీ ఇంటికి మగదిక్కు ఏర్పడుతుందని అమ్మాయి ఆశించింది.
కప్ప చూడు, బా బా అంటది.
బా బా అంటాను. చపాతీ తినేస్తావా?
ఒక్క మాట
తినేస్తా.
ఓ
అమ్మాయితో మీరు చెప్పి వెళ్ళండి.
మీ నమ్మకాలే నిజమైతే, మళ్ళీ జన్మంటూ ఉండడమే నిజమైతే, నేను చేసిన పాపానికి, మీకు జరిగిన అన్యాయానికి వచ్చే జన్మలోనైనా ప్రాయశ్చిత్తం చేసుకుంటాను.
దాసనారాయణ ఒక దృశ్య కావ్యం అనుకుంటా ఇది. అంత ఊరికే ఎవరు చూసారంట ఆ రోజుల్లో సినిమాలు.
ఏదో నాకు కూడా ఇష్టమే.
లేదు లేదు. అన్యాయం మార్చని నేను నేను చేసుకున్నాను. భర్తని సుఖపెట్టడం, తృప్తిపరచడం.
ఈరోజు మా వారికి ఎంతో ఇష్టమైన అరటికాయ కూర, పులుసు కూర వండాను. అలానే ఆయనకి ఎంతో ఇష్టమైన సినిమాని కూడా ఇద్దరం కలిపి కూర్చుని చూడటం, దాని గురించి మాట్లాడుకోవటం, ఇదంతా కూడాని ఏమండి మనకి పెద్ద వయసులో ఇటువంటివి కూడా అవసరమేనండి. ఇప్పుడు ఇటువంటి సినిమాలు ఏమీ రావట్లేదు కానీ మేము ఆ పాత సినిమాలు అవి పెట్టుకుని చూస్తూ ఉంటాం అనమాట. అంటే మన మన మధ్య అనుబంధం పెరగటానికి ఇటువంటివి కూడా దోహదపడుతూ ఉంటాయండి. ఏది ఏమైనా అండి, ఉన్నంతలో సంతోషాన్ని వెతుక్కోవటం చాలా ఉత్తమం అని అనిపిస్తుంది. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.